ఇది పొన్నూరులో డివిసి కాలనీ అండి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో రోడ్లు అవన్నీ ఎలా ఉంది. ఈ మధ్య కాలంలో ఓ 15 రోజుల క్రితం ఒక మీడియా అతను ఒక ఛానల్లో రావటం జరిగింది. ఎలాగా మరి నరేంద్ర గారు ఏం చేయలేదు, 5 సార్లు గెలిచారు, ఏం చేయలేదు అంటున్నారు జనాలు అని చెప్పి. మరి ఒకసారి ఈ కాలనీ చూడండి మీరు ఎలా ఉందో. ఇది నరేంద్ర గారు చేసిన ఇచ్చిన ప్లాట్లేగా ఈ కాలనీ మొత్తం 500 నుంచి 800 ప్లాట్లు ఇచ్చారు. ఈ రోడ్డు ఎలా ఉంది, ఈ కాలనీ ఎలా ఉందో ఒక్కసారి మీరు చూసినాక పొన్నూరు వచ్చి ఏం జరిగిందని కరెక్ట్గా చూసి ఏ డెవలప్మెంట్ చేశారా చేయలేదా అని చూడాలి కదా. ఆయన ఎవరో గెలిచాడు ఒకసారి, ఆయన ఏదో చేశాడు అని అంటాం కరెక్ట్ కాదండి. ఎవరు చేసింది వాళ్ళు చేస్తారు. మరి ఏం చేశాడనేది మరి ఇక్కడ ఉన్న వాళ్ళని కనుక్కుందాం, వాళ్ళే చెబుతారుగా వాళ్ళ నోటితో. వినండి ఒకసారి. నువ్వు చెప్పమ్మా, ఈ కాలనీ ఎవరిచ్చారమ్మా? కాలనీ ప్లాట్లు ఎవరిచ్చారు?
ఈ చిత్రకుల ఆయన పేరు అబద్ధం రాదు నాకు.
వీరయ్య చౌదరి గారు,
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు నాన్నగారు, నాన్నగారి పేరు మీద ఎమ్మెల్యే గారు ఇచ్చారు. వీరయ్య చౌదరి గారి పేరు మీద ధూళిపాళ్ళ నరేంద్ర గారు ఇచ్చారు, అంతేనా? నరేంద్ర గారు ఇచ్చిన ఇళ్ళేగా ఇవన్నీ
మొత్తం ఆయన ఇచ్చినట్లే.
మొత్తం
మొత్తం కాలనీ అంతా ఆయన ఇచ్చినట్లే.
ఈ కాలనీ మొత్తం ఆయన ఇచ్చినయే. మీ పేరేంటండి?
నా పేరు రాజేష్ అండి.
రాజేష్.
అవును సార్.
ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటాను సార్. 1996లో ఇచ్చారు సార్ ఈ డేవిస్ కాలనీ. ధూళిపాళ్ళ నరేంద్ర పేరు మీద ఇచ్చారు.
నరేంద్ర గారి పేరు,
ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారి పేరు మీద ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు ఇచ్చారు. ఇప్పుడు ఈ కాలనీ ఇచ్చి 26 సంవత్సరాలండి. ఇక్కడ ఒకప్పుడు బురదలతో దారి లేక, చెట్టు చేమ లేక బాగా ఇబ్బందులు పడ్డాము. ఈ నరేంద్ర గారి పుణ్యమా అంట ఇక్కడ మంచి మంచి పెద్ద రోడ్లు పడినాయి, డ్రైనేజీ కాలువలు వచ్చినాయి, లైట్లు వచ్చినాయి. ఇవాళ ఇది లేదంటే అది లేదు. ఈ పొన్నూరు పట్టణంలో ఎక్కడా కూడా ఇక్కడ ఉన్న సౌకర్యాలు కానీ, నీళ్లు కానీ, వసతులు కానీ ఎక్కడా లేవు. సూపర్ గా ఉంది డివిసి కాలనీ. నరేంద్ర గారి పేరు మీద అందరూ చక్కగా బతుకుతున్నారు.
ఓకే,
ఇక్కడ ఎవరికి ఏ ఆక్షేపణ లేదు, సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
అంతే. ఓకే బ్రదరు, నీ పేరేంటి?
శివకృష్ణ అండి.
శివకృష్ణ. శివకృష్ణ, ఈ కాలనీ ఎవరిచ్చారు? ఈ కాలనీ మొత్తం ఇళ్ళు
వీరయ్య చౌదరి కాలనీ ఇది. నరేంద్ర కుమార్ గారు ఇచ్చారు.
నరేంద్ర కుమార్ గారు ఇచ్చారు, ధూళిపాళ్ళ నరేంద్ర గారు. మరి ఎంతమంది ఉంటారు? దాదాపు 800 మంది ఉంటారా ఈ కాలనీలో ఫ్లాట్లు?
ఉంటారు.
బాగుందా కాలనీ? బాగుందిగా, బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందండి. దేనికి కొరవ లేదు ఇక్కడ.
ఏ కొరవలేదు.
రోడ్లు గీడ్లు
అన్నీ కరెంటు కానీ రోడ్లు కానీ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఇంత పెద్ద రోడ్డు మీ కాలనీ రోడ్డు తప్పితే ఎక్కడ కూడా ఇంత పెద్ద రోడ్డు లేదు కదా పొన్నూరులో.
వచ్చిన వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు, కాలనీలోకి వచ్చిన వాళ్ళు ఈ రోడ్లు ఏంది ఏందని ఆశ్చర్యపోతారు.
ఆశ్చర్యపోతున్నారు.
కొత్త వాళ్ళు ఎవరో వస్తే
కొంతమంది నరేంద్ర గారు ఏమి చేయలేదు అని చెబుతున్నారులే, అందుకని
వాళ్ళకి తెలియదండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, ఇక్కడ వచ్చి చూస్తే కదా తెలిసేది.
అంతేగా మరి. ఇప్పుడు ఉన్న వాస్తవం చెప్పాలిగా.
అదే అండి.
ఇప్పుడు ఇన్ని ఇళ్ళు ఇచ్చిన కాలనీ, ఇంత పెద్ద రోడ్లు, ఇంత బాగా బిల్డింగ్సు. ఇప్పుడు ఈ బిల్డింగ్స్ అంటే మామూలుగా ఉందా కాలనీలో? మరి ఇది కనపడతానే ఉంది కదా చెబుతున్నా. అసలు కొంతమంది అంతా హ్యాపీయా ఇక్కడ.
హ్యాపీ అండి.
ఓకే సార్, మీ పేరండి?
నా పేరు ప్రసాద్ అండి.
గట్టిగా.
నా పేరు ప్రసాదు.
సార్, ఈ కాలనీ ఎవరు ఇచ్చారు సార్?
ఇది ధూళిపాళ్ళ నరేంద్ర గారు వాళ్ళ పాలకుడు అందరికీ చక్కగా చాలా బాగుంది.
ఇప్పుడు మీ కాలనీ అంత రోడ్లు పొన్నూరులో ఎక్కడా కనపట్లేదు ఏంటండి?
అవును. అవును. అవునండి. పెద్ద పెద్ద రోడ్లు, డ్రైనేజ్ సిస్టము అంతా అంతా చక్కగా ఉంది.
ఒక 8 ఫ్లాట్లు ఎన్ని ఉంటాయండి? ఒక 800 ఫ్లాట్లు ఇచ్చి ఉంటారా అప్పుడులో?
అప్పట్లో సుమారుగా ఒక 500 ఇల్లు పైన ఇచ్చుంటారండి స్థలాలు.
పైనే ఇచ్చారు.
పైన ఇచ్చారు.
ఇవాళ రేట్ ఎంత ఉంటుందండి? 4 సెంట్ వచ్చి 3-4 లక్షలు అంటున్నారుగా
అవును. సెంటొచ్చి 3,00,000 ఏసుకున్న ప్లాటొచ్చి 6,00,000 నుంచి 7,00,000 దాకా ఉంది సార్ అది.
ఈరోజు.
అవును.
మంచి బిల్డింగ్లు పడ్డాయి.
అవును.
అసలు రోడ్లే మంచి మామూలుగా లేవుగా మీ రోడ్లు.
అవును. పెద్ద పెద్ద రోడ్లు, ఇబ్బంది లేకుండా అందరికీ చక్కగా అనుకూలంగా ఉంది.
నరేంద్ర గారు మాత్రం ఒక మంచి కాలనీ ఏర్పాటు చేశాడు మీకు.
అవును. అవును. అవును.
బాగుంది అయితే, ఇక్కడ ఏం ఇబ్బంది లేదుగా.
ఆ! చక్కగా అంతా బాగుంది.
ఇక కాలనీ ఎవరిచ్చారండి ఈ ప్లాట్లు?
అయ్యా నరేంద్ర కుమార్ వాళ్ళ నాన్న వీరయ్య సోదరి.
ఏరే చౌదరి గారు ఇచ్చారా? బ్రహ్మాండంగా ఉందిగా మీ కాలనీ.
అబ్బో బాగుంది.
వేరే చౌదరి గారా లేకపోతే నరేంద్ర కుమార్ గారు?
ఆయనే వాళ్ళ నాన్న ఇచ్చింది, వాళ్ళ నాన్న ఇచ్చింది.
అప్పుడు ఉన్నాడు ఆయన.
ఆయన వాళ్ళ నాన్న పేరు మీద ఇచ్చాడు ఇప్పుడు.
ఏమో పేరు మీద ఇచ్చారయ్యా.
నరేంద్ర గారు ఇచ్చారా? వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇచ్చారు.
వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇచ్చాడు.
దేనికయ్యా?
పొన్నూరులో ఇంత పెద్ద కాలనీ పొన్నూరులో ఎక్కడా లేదు.
లేదు లేదు లేదు.
ఎక్కడ ఇన్ని పెద్ద రోడ్లు?
7వ వార్డు అంటే ఇదే పొన్నూరులో.
మామూలుగా లేదుగా మీ వ్యవహారం.
అబ్బో మామూలుగా లేదు.
నరేంద్ర గారు మామూలుగా అసలు ప్రతి ఒక్కళ్ళు నరేంద్ర గారు ఏం చేశారు అంటాడేంది, ఏం కనపట్లేదా ఇది?
అందుకే చేస్తాడు ఆయన, బాగా చేస్తాడు, ముందెత్తనే ఉంటాడు దీనికి.
ఏం చేయడు పాపం.
కాలనీ
అందరినీ మంచిగా చేస్తాడు కానీ చెడు చేయడు కదా ఎవరికి.
లేదయ్యా, లేదు.
సైడ్
కావాల్సింది అదే కదా ఎవరైనా మరి.
ఆ కాలువ ఒకడికి వెళ్తే బడికి పిల్లలు, చిన్న పిల్లలు కాలువలో పడుతున్నారు అయ్యా అంటే, ఇది ఫంక్షన్ ఆలుగు పెట్టిందో ఏదో ఆలుగు పెట్టింది, దీన్ని ఇక్కడ బడి చేశారు.
మంచిదే.
ఆహా.
మరి చూడు బాగా చేస్తాడు.
కమిటీ వాళ్ళు ఇది.
మాకు ఏం లోటు లేదులే.
నరేంద్ర గారు ఏం లోటు చేయట్లా.
చేయడు.
లేదయ్యా,
కావాల్సింది అదే కదలే.
బాగా దేనికైనా వస్తాడండి.
అంతేగా మరి.
దేనికైనా వస్తాడు. ఎవరింటికైనా వస్తాడు.
ఓ ఎక్కడికైనా వస్తాడు. పిలిస్తే వాల్చం,
పిలిస్తే చాలు.
పిలిస్తే చాలు వచ్చేస్తాడు.
సరే సరే, అదేగా కావాల్సింది మనకి.
ఎక్కడున్నా పలానా రోజు అంటే వస్తాడు.
ఏంది రికార్డు చేస్తున్నారు?
పేదవాడికి కావాల్సింది ఏంది?
అదే అదే
అదేగా
ఇప్పుడు మనం పేదవాడికి ఎవరు అండ?
మన అవును
ఎవరు?
ఆయనేగా
మనకున్న ఎమ్మెల్యేగానే అండ. ఏదైనా ఉంటే ఆయనకేగా మనం చెప్పుకునేది.
అదేగా అయ్యా,
చెప్పినా సమాధానం బాగా చెబుతాడు, అన్ని బాగా
సమాధానం బాగా చెబుతాడు.
సమాధానం కూడా బాగా చెబుతాడు.
చెబుతాడు.
ఆయన ఇసుక్కునే ఆయన కాదు, బాగా చెబుతాడు.
వాళ్ళ నాన్నగారు కూడా అంతే.
నాన్నగారు కూడా, వాళ్ళ నాన్న కూడా
కారు అటు చెయ్యెత్తి ఆగేవాడు ఆయన,
నాన్న
కారు చెయ్యి చెప్తే చాలు
ఆపేసేవాడు.
ఆపేసి సమాధానం చెప్పేవాడు ఆయన.
ఆపేసేవాడు. వీరయ్య చౌదరి గారు కూడా.
ఆయన కూడా.
అమ్మా, మీ పేరేందమ్మా?
హాసింది.
కాసింబి. కాసింబి గారు, ఈ కాలనీ ప్లాట్లు ఎవరిచ్చారు మీకు?
నరేంద్ర కుమార్ గారు ఇచ్చారు.
నరేంద్ర కుమార్ గారు ఇచ్చారు. ఆహా, మీ కాలనీ అంతా బాగుందిగా?
అంతా బాగుంది.
అంతా బాగుంది. ఏం కావాలన్నా సౌకర్యాలన్నీ ఉన్నాయి.
అంతా బాగుంది, సౌకర్యాలు ఉన్నాయి, బాగానే ఉంది,
టౌన్లో కంటే మీ కాలనీ బ్రహ్మాండంగా ఉందిగా.
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది బాగుంది.
నరేంద్ర గారు ఏం కావాలన్నా చేసి పెడతాడు.
చేస్తున్నారు.
ఓకే సార్, ఈ రోడ్డు చూడండి ఒక్కసారి ఎలా ఉందో. గతంలో రోడ్డు విస్తరణని పగలగొట్టి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఎమ్మెల్యే అనేవాడు. అది ఎలా ఉందంటే అప్పుడు ఆ రోడ్డు నడవాలంటేనే నరకం చూశారు జనం. దుమ్ము ధూళితో గుంటలు మామూలుగా లేదు. మరి ఆ రోజు వర్షం కురిస్తే సముద్రంలాగా కొట్టుల్లోకి నీళ్లు వచ్చేసేసి నానా బాధలు పడ్డారు. కొట్లు పగలగొట్టిన వాళ్ళ బాధలు చెప్పుకోలేని బాధలు ఆ టైంలో. మరి 6 నెలలు 8 నెలలు దాకా, 7 నెలలు దాకా, 8 నెలలు దాకా అసలు వాళ్ళు నరకం చూశారు. భార్యాబిడ్డలకి పోషించలేని పరిస్థితి కొట్లు వాళ్ళు ఆ రోజు. మరి రోడ్డు లేక ఏం జరిగిందో తెలియని పరిస్థితి, వ్యాపారాలు లేక ఎన్ని బాధలు పడ్డారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారినాక మరి నరేంద్ర గారు ఈ రోడ్డు వేసింది. మరి ఇది రోడ్డు వేశారే, ఇది పని చేశారే అని చెప్పేవాళ్ళు లేడేంటి? చెప్పాలిగా అది కూడా. మనం చేసింది చెప్పారు, పగలగొట్టడం అది గొప్ప విషయం కాదుగా. ఆయన పగలగొట్టాలంటే ఎప్పుడో పగలగొట్టేవాడు నరేంద్ర గారు కూడా. కాకపోతే కొంతమంది ఏంటంటే మొహమాటానికి పోయి ఆయన చేసిన తప్పు అది. పగలగొట్టడం పెద్ద సమస్య కాదు కదా, బాగు చేయడం అనేది చాలా అవసరం ఎవరికైనా. పగలగొట్టి అతని దారి అతను వెళ్ళిపోయాడు, నరకం అనుభవించాం. ఈ రోడ్డు వేసినాకే ఈరోజు వెహికల్స్ అన్నీ తిరుగుతున్నాయి, హ్యాపీగా ఉన్నారు. కొంత చేయాల్సింది ఉంది, లేదని ఎవరు అనరు. కానీ పని చేసిన వాళ్ళకు కూడా చేశారని చెప్పాలి కదా మీరు. నేను అది అనేది, ఎవరో ఏదో ఒకటి చేశాడని చెప్పి అదే చెప్పుకుంటే ఎట్టాగా? ఎన్ని ఉన్నాయి చేయాల్సింది చేస్తున్నారు కదా.